అందరికీ నమస్కారం అండి. నేను మీ వంట మాస్టర్ కొండమ్మని. ఒక చిన్న వీడియోతోనైతే నేను మీ ముందుకు వచ్చినండి. ఆ చిన్న వీడియో ఏంటంటే సీతాఫలాలు జీడిపప్పుతో ఎలా చేయాలనో చేసి చూపిస్తా, మీరు కూడా చూడండి. ఇప్పుడు వాటికి కావాల్సిన ఐటెము నేను చూపిస్తానండి. ఇప్పుడు నేనైతే మనం సీతాఫలాలు చేద్దాం అన్నా కదండి, వాటికి కావాల్సినవి నేను ఇగో జీడిపప్పు తెచ్చుకున్నా. మనం సీలు తీసుకొని ఒక కప్పు పోసుకుందామండి. సీలు తీస్తానా, నేను ఒక సైడ్ కట్ చేసినండి. ఒక కప్పు పోసినండి నేను. ఇప్పుడు నేను ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నండి, సీతాఫలకాయలకు కావాల్సింది. ఒక అరకప్పు పంచదార తీసుకున్నా. ఇగో గ్రీన్ కలరు, ఫుడ్ కలరు, ఇదంతా పట్టదండి, కొంచెమే పట్టిద్ది. ముందు మిక్సీ పట్టుకుందాం ఇవి మెత్తగా. ఇప్పుడు మనం మిక్సీలో పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా వచ్చిందండి. ఒక కప్పు జీడిపప్పుకి అరకప్పు పంచదార తీసుకుంటున్నా. ఇప్పుడు పాకం పట్టుకుంటా. ఒక అరకప్పు పంచదారకి పాకానికి నేను నీళ్లు పోసుకుంటానండి. ఇప్పుడు పాకం పడతా. గిచ్చుకొని కళాయి పెడదామండి. సిమ్లో పెట్టుకుందాం. పంచదార కరిగిన దాకా కలుపుకోవాలండి. చిన్న సిమ్లో పెట్టుకొని మనకి లేత పాకమే తీసుకోవాలా. మధ్య మధ్యన మనం పాకం ఇగో ఇటు చూసుకోవాలండి. ఒకసారి మనకి అర్థం కాదు, ఒక్కొక్కసారి ఇటు చూసుకోవాలి మనకి మధ్య మధ్యన. తీగ పాకం వచ్చిందండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పు పొడి ఇప్పుడు ఇంట్లో వేసి కలుపుకోవాలండి. గడ్డలు లేకుండా ఇట్ట చిమ్ములో ఉంచుకొని మంచిగా కలుపుకోవాలండి. గడ్డలు అన్న మాటే ఉండొద్దు. ఇట్ట మనకి కళాయికి ఇడిపోద్ది. అట్టు ఇడిపోయిన దాకా మనం తిప్పుతూనే ఉండాలి. ఒక సగం కప్పులోకి ఏరే దాంట్లో తీస్తానండి. ఇది కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకుందామండి. ఎల్లో కలరు లైట్గా కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటానండి ఆయిల్లో.
చాలు. పిండి చల్లారిన తర్వాత కొంచెం పెద్ద సైజు ఉండలు చేసుకుందామండి. ఇగోండి, మనం ఇటు చిన్నగా ఒకే సైజుకి వచ్చేటట్టు మనం ఉండలు చుట్టుకుందామండి. పాకం చల్లారినాక ఇటు చుట్టుకోవాలి ఉండలు. చుట్టుకొని ఒక గిన్నెకి వేసుకుందాం. ఒకే సైజుకి రావాలండి. ఇగోండి, మనం ఇందాక చేసుకున్న చిన్న ఉండలు చిన్న చిన్నగా చేసుకున్నాంగా. ఇప్పుడు ఇగో ఈ ఉండకి మనం ఈ అతికించుకోవాలి. ఇది ఇంతేనండి, చాలా సింపులు. మనకి ఇది రౌండ్ ఆఫ్ ఇవన్నీ వస్తుంటే ఇది రౌండ్ అయిద్ది. కొంచెం వాటర్ పోసుకుందామండి. పోసుకొని ఫుడ్ కలర్ కలుపుకుందాం. కొంచెం కొంచెమేనండి, మరీ ఎక్కువ పోసుకోవద్దు. ఇప్పుడు దీన్ని మనం సీతాఫలాలకి పూసుకుందామండి. ఇందాక నేను పెట్టిన ఉండలు ఇదిగోండి, మంచిగా పంటకు వచ్చిన సీతాఫలాల్లా తయారు చేసిన చూడండి ఎంత బాగున్నాయో, చూడటానికే తినబుద్ధి అవుతుందండి. వీటిని చూస్తే పిల్లలకు కూడా చాలా తినబుద్ధి అవుతుందండి. ఎందుకంటే జీడిపప్పు కదండి, వాళ్ళకి ఇంకా ఇష్టపడతారు. సీజన్తో పని లేకుండా మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడే ఎట్ట సీతాఫలాలు ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఇలాంటి వీడియోలు నేను ఇంకా చాలా పెట్టాలి. మీరు మీ పిల్లలకి మీకు నచ్చినట్టు చేసి పెట్టుకుందరు కానీ. సరేనండి, ఈ చిన్న వీడియో మీ ముందు ఉంచినందుకు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఇదేమంత కష్టం లేదు. సింపుల్ అయిపోద్దండి. ఒక పావు కిలో జీడిపప్పు ఉంటే సరిపోద్దండి మనకి.